Hi friends.
Hi friends, welcome back to our channel. రాత్రి అయితే బాబుకి జ్వరం వచ్చింది అని చెప్పాను కదా ఫ్రెండ్స్, పెరుగన్నం కూడా పెట్టాను. కొద్దిగా ఇంకా ఒళ్ళు కాలుతుంది, అందుకనేసేసి అక్కడ తీసుకెళ్తాం అనమాట. ఊళ్ళోనే చిన్న గవర్నమెంట్ హాస్పిటల్ లాగా ఏర్పాటు చేశారు, అది హాస్పిటల్ కదా, అక్కడికి వెళ్తాం అనమాట. ఫస్ట్ టైం వెళ్తున్నాం ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు అయితే అక్కడికి వెళ్ళలేదు. ఒకవేళ నీరసం వచ్చినా జ్వరం వచ్చినా ఇక్కడ మెడికల్ షాప్ కాడ ఇంజక్షన్ చేయించడం కానీ లేదంటే పెద్దాపురం తీసుకెళ్ళడం కానీ చేసేవాళ్ళు అనమాట. నెల డబ్బులు లేవు కదా, అలా ఉంచేస్తే బాగోదని చెప్పి ఇంకా అక్కడ తీసుకెళ్తున్నాను ఇప్పుడైతేనే. అయితే వీడియో అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కాస్త సపోర్టివ్గా ఉంటుంది, ఇంకొంచెం రీచ్ వస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మంచం అయితే అడ్డెట్టాను ఫ్రెండ్స్, డోర్ అయితే లేదు కదా, అందుకే మంచం అడ్డెట్టాను అనమాట. నడండి. ఈరోజు కృష్ణాష్టమి కదా ఫ్రెండ్స్, ఇంకొంటి కనిపిస్తుంది కదా ఫ్లెక్సీ, అది కృష్ణుడి గుడి అనమాట. అక్కడ భజన కార్యక్రమం అయితే చేస్తున్నారు. అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి ఫ్రెండ్స్. ఊరు చివరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా కనిపించలేదు, ఇంకెంత దూరం వెళ్ళాలరా చిన్నుడు?
ఇగో ఇదే.
ఓహో, ఇక్కడ అంగో కనిపిస్తుంది కదా, అదనమాట.
తీసలేదు వచ్చి
ఏ ఈ పక్క తీసి ఉంది కదరా, కంగారు నీకు అంతానే.
ఉండాలి.
ఇలాగైతే ఏ ఊరు వెళ్తా చిన్నుడు?
వెంకటాపురం.
ఇలా వెంకటాపురం వెళ్తుంది అనమాట, కోటపాడు మీద నుంచి.
నీకెలా వెంకటాపురం సూదరపేట.
ఆ తెల్లదేటి నాకంటే గుర్తుండదు. కోటపాడు గ్రామం village clinic వచ్చాం కానీ ఫ్రెండ్స్, ఈరోజు సెలవు, కృష్ణాష్టమి కదా, మేము మర్చిపోయాం, వచ్చేసాం అనమాట. రా, అదే రాదా నా వెనకాల రావా నువ్వు? రేపు రమ్మన్నారు ఫ్రెండ్స్, రేపు అయితే మళ్ళీ వస్తాం ఒకసారి.
ఒకసారి
వచ్చేసాం. ఆ చివరి నుంచి చివరికి నడిచేతిలో కాలు పీకేసిన ఫ్రెండ్స్. వీటితోటే పచ్చడి చేస్తానన్నమాట. ఇప్పుడు జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, ఇంకా ఏడుశనగ గుళ్ళు అంతే ఫ్రెండ్స్. చింతపండు కూడా లేదు ఇందులోకి. ఎండుమిరపకాయలు ముందే తీసేసాను, మాడిపోతాయని.
అక్కడ మంట ఎక్కువ వచ్చేస్తుంది.
ఉండడం చూపు రాదమ్మంటది.
ఉన్నంతసేపు వస్తుంది కానీ మనకు తెలదు. ఇది అడ్డు ఉంటుంది కదా ఇప్పుడు.
ఓహో, ఈ లోపల చల్లారుతాయి ఫ్రెండ్స్, అందుకే ఇందులో పడిచేస్తున్నాను నాకు. ఇప్పుడు ఇంకో రెసిపీ చేయాలి ఇదే పెనంలో మళ్ళీ. అంటే ఉత్తి పచ్చడి ఏం తినబుద్ధి వస్తుందని. అరటికాయలు ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకే ఇంకా అరటికాయ ఫ్రై కింద చేసేస్తున్నాను. ఇంకోండి ఫ్రెండ్స్, ఇవి అయితే ఈ లోపల చల్లారుతాయి అనేసి ఒక పక్కకు తీసాను. మళ్ళీ నూనె వేస్తున్నా. నిన్న మా అమ్మ దగ్గరికి వెళ్ళాడు అనమాట, మా తమ్ముడు వచ్చి తీసుకెళ్ళాడు. ఆదివారమే సెలవే కదా అక్క అంటానే. అక్కడ అరటికాయ చెట్లు గట్టా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, 4 అరటికాయలు అయితే ఇచ్చింది. ఇంకా కూర నాకైతే ఉల్లిపాయలు గట్టా ఏమీ లేవు, అందుకే ఎత్తుగా ఫ్రై చేస్తున్నాను. ముందుగా కోసి కాస్త ఉప్పు పసుపు వేసి కడిగాను అనమాట. ఇది కూడా సేమ్ తాలింపు వేసి ఫ్రై కింద చేస్తాను.
నూనె వేసావా?
3 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నాను ఇందులోనే. మరి అంత అలాగే టేకు పొగలాగేస్తుంది. ఇందులోకే కొద్దిగా ఉప్పు, చింతల్లి ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. స్పూన్ సరిపోద్దా?
పడుకుందా పిల్ల?
కొంచెం వేద్దాం ఉంటాం కదా.
ఆ పిల్ల పడుకుంది.
నిద్ర ఉందా? ఏ ఫుల్గా స్పూన్ వద్దు ఫ్రెండ్స్, నేను ఫుల్గా తీయలేదు ముందు, అందుకే మళ్ళీ వేసాను అనమాట. పసుపు కొద్దిగా, ఇంకోండి కొద్దిగా చికెన్ మసాలా పౌడర్ వేస్తున్నాను.
సాల్ట్. నేను ఇందులో ఆల్రెడీ ఉప్పు వేసి నానబెట్టాను కదా ఫ్రెండ్స్ ఈ అరటికాయ ముక్కలు, అందుకే కొద్దిగా తక్కువ వేస్తున్నాను అనమాట. మళ్ళీ ఉప్పు ఎక్కువైపోద్దని, ఒకవేళ అంతగా సాలకపోతే మళ్ళీ వేస్తాను. ఫ్రై అయితే భలే ఉంది చూడటానికి, టేస్ట్ ఎలాగుందో వెళ్తే చారులో నంచుకున్నా భలే ఉంటుంది ఇది.
అది అన్నంలో కలదు కదా,
ఇది అన్నంలో కిందకే నేను వండేస్తున్నాను కానీ
పర్లేదు ఉంచుకోవచ్చు.
చారు కాద్దామంటే చింతపండు లేదు, కూర వండుదామంటే ఉల్లిపాయలు లేవు, అలా ఉంది మా పరిస్థితి. అరటికాయ చూపిద్దాం అంటే ఏంటి జారిపోతుంది. ఇంకోండి ఫ్రెండ్స్, మెత్తగా ఉడికిపోయింది అరటికాయ అయితేనే. చూడండి ఫ్రెండ్స్, అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. పొడి పొడి ఆడతానే, నీళ్ళు చుక్క గట్ట ఏమీ వేయలేదు, ఇంకా భలే ఉంది కదా.
మొక్కెట్టుకో.
మూత కాలిపోద్ది ఇప్పుడు నాకు. ఇప్పుడైతే ఇంకోండి ఏడు గుళ్ళు కూడా చల్లారిపోయి ఇదేమో పచ్చడి చేసేస్తాను. ఈ ఫ్రై అన్నీ ఉన్నాయి కానీ చూడలేదు. నడిచి లోపల నడిచి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంత పొడి పొడి ఆడుతుంటే ఇంకా అన్నంలో ఎంగిలి బాగుంటుంది ఇది. చారు కాద్దామంటేనేమో చింతపండు లేదు. పచ్చడి కూడా రెడీ అయింది.
ట్రై చేస్తున్నాం కానీ అవుతలేదు.
అవుతలేదా? నోట్లో పెట్టుకోకటి.
నేను ఫస్ట్
వచ్చింది మాత్రం బాగుంది, బాగుంది.
నువ్వమ్మా? మా పిల్ల అయితే ఇంకా పచ్చడినే ఫ్రై కలిపేసుకుంది ఇంకా.
మరి ఇంక ఏరు పక్కన మళ్ళీ వీటి కలపమా
బాగుంది.
బాగుందా? తినేయండి అయితే.
ఏ పచ్చడి కొంచెం.
ఇంకో కొంత అయినా పచ్చడి వేస్తున్నానండి అయితే. తినమ్మా, బొబెట్టుకోటి
నా ఎల్లుడు
తిని లోపల. నీకు పచ్చడి తక్కువ వచ్చిందా? వేస్తున్నానండి అయితే.
బాగుంది.
మీరు తినేయండి, నేను తర్వాత తింటానులే. ఏడు సెలగులు పచ్చడి అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఎండు మిరపకాయలు తక్కువ వేసాను కదా, అందుకే చింతపండు లేకపోయినా సరే బాగానే ఉంది. అరటికాయ ఫ్రై అయితే కొద్దిగా వేసుకున్నాను.
Ertiga fry అయితే ఉత్తి నోటినే తినబుద్ధి అవుతుంది, భలే ఉన్నది. ఉప్పు కారం మసాలాలు అయిపోయాను కదా, బాగుంది. ఈరోజు అయితే ఏడు సెలగులు పచ్చడి ఇంకా ertiga fry అయితే చేశాను ఫ్రెండ్స్. ఇంకా ఉన్న వాటితోటి ఇలా స్పెషల్గా చేసుకున్నాం అనమాట, కూరగాయలు ఏమీ లేక. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. అలాగే మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇంకా రేపు అయితే ఒకసారి మళ్ళీ తీసుకెళ్ళాలి హాస్పిటల్కి అయితేనే. అంటే ఈరోజు సెలవు మూలనే ఎవరు లేక ట్యాబ్లెట్లు ఇచ్చి పంపించేశారనమాట. ట్యాబ్లెట్ అయితే వేసాను అన్నం తినేసాక బాబుకి. మళ్ళీ ఒకసారి రేపు వెళ్ళి కనిపిందాం అక్కడికి. మరొక మంచి వీడియోలో కలుద్దాము. Thanks for watching. Bye. రెసిపీలు అయితే చాలా బాగున్నాయి.